కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి సహకార పరపతి సంఘంలో జరిగిన అవినీతిపై రైతుల సమక్షంలో సోమవారం సామాజిక ప్రజావేదిక నిర్వహించారు. కిర్లంపూడి సొసైటీలో జరిగిన నూట నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయల అవకతవకలపై పాల్పడిన వ్యక్తుల వివరాలను సొసైటీ సీఈఓ వెల్లడించారు.
సొసైటీలో జరిగిన అవకతవకలకు అక్రమాలకు రైతులకు ఎటువంటి సంబంధం లేదని వివరించారు. అవకతవకలకు పాల్పడిన సొసైటీ అధికారులు, బ్యాంక్ అధికారులు, ఆయా కాలాల్లో పనిచేసిన సొసైటీ ప్రెసిడెంట్ల నుండి రికవరీ చేయడంతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సొసైటీ పర్సనల్ ఇన్ఛార్జ్ రంగనాయకులు తెలిపారు. చనిపోయిన వారి పేర్లతో రుణాలు తీసుకుంటున్నట్లు, భూములు లేని వారి పేరుతో రుణాలు కాజేసినట్లు సొసైటీ వద్ద నిర్వహించిన సమావేశంలో రైతులు వెల్లడించారు. నా తల్లి పదేళ్ల క్రితం చనిపోయిందని, ఆమె పేరుతో ఎనిమిది లక్షల రూపాయల రుణాన్ని తీసుకున్నారని ఓ రైతు మండిపడ్డాడు. గ్రామానికి చెందిన మేము ఉద్యోగరీత్యా వేరే చోట ఉన్నామని, తమ పేరుతో సెంటు భూమి లేకపోయినా మా పేరున రుణాలు తీసుకుంటున్నట్లు ఎలా చూపిస్తారని మరొకరు ప్రశ్నించారు. దోపిడీకి గురైన నూట నాలుగు కోట్లను రికవరీ చేయండని, లేని పక్షంలో రైతులు తీసుకున్న ముప్పై కోట్ల రుణాలను మాఫీ చేయాలని రైతులు అధికారులను డిమాండ్ చేశారు. దీంతో పర్సనల్ ఇన్ఛార్జ్ శ్రీ రంగనాయకులు రైతుల డిమాండ్ను తీర్మానం చేసి ఉన్నతాధికారుల దృష్టికి నివేదించడం జరుగుతుందన్నారు.
ఆగరా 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 సార్. హలో సార్, ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు నూట నాలుగు కోట్లు రికవరీ అయితేనే కానీ ఇరవై తొమ్మిది కట్టడానికి ఎవరో రైతు ముందుకు రాడని. అది రికవరీ అయిపోయిందని చెప్తే ఈ రైతులు కట్టడానికి వస్తారు. లేదంతమంది ఇది రికవరీ కాకుండా పూర్తి మాఫీ చేయవలసిందిగా మేము అందరూ కోరారు. రైతులందరూ ఏకడంతా మిమ్మల్ని కోరారు. ఆ.
మా అమ్మగారు చచ్చిపోయి పది సంవత్సరాలు అయింది సార్. కాళ్ళ పోయినాడు పోలవరం పుస్తకాలను మా నాన్నగారి పేరుని మా అమ్మగారి పేరుని ఎనిమిది లక్షల రూపాయలు వీళ్ళు తీసుకున్నారు సార్. ఏ రూపంలో వచ్చి చేస్తారండి ఇప్పుడు? మా నాన్నకి వెళ్ళాలంటే ఇప్పుడు సెక్రటరీ గారన్నా ఇంకోటన్నా వీళ్ళు చచ్చిన తర్వాత వెళ్ళాలి తప్ప బతికుంటే వెళ్ళరు కదా సార్. ఒకటండి. రెండు సార్, రెండండి, ఒక కుర్రోడు మా ఊళ్ళో పాడైపోయాడండి, డెబ్బై నాలుగు సెంట్లు భూమి అమ్ముకున్నాడండి. ఆడి పేరునే లక్ష యాభై వేల రూపాయలు తీసారు సార్. ఆడి భూమి అమ్ముకుంటే అండి మీరే కొన్నారనుకోండి, అది క్లియరెన్స్ లేకుండా ఆ రిజిస్టర్ చేయించుకోండి. ఏంటి సార్ అక్కడేమో అండి ఆడు లక్ష యాభై వేల రూపాయలు కట్టిందని నేను సెక్రటరీ గారిని అడిగానండి. సార్ ఇది ధర్మం కాదండి, అది పద్ధతి కాదు. ఆడు కూడలేక పాడైపోయి జనం తగులుకుని కొట్టి తగులుతుంటే ఆడు భూమి అమ్ముకుంటే మీరు కట్టించుకోండి ధర్మం అని అడిగాను సెక్రటరీ గారిని. అడిగాను సార్, అడగండి, ఇక్కడే ఉన్నారు కదండి. పత్తిపాలెం మేనేజర్ గారిని కూడా అడిగాను, అది పద్ధతి కాదు కదా సార్, మరి క్లియరెన్స్ ఇవ్వాలి కదండి. తర్వాత మేము ఇదంతా అయిపోయిన తర్వాత మీ డబ్బు మీకు ఇస్తాం వడ్డీతో అంటే ఎలాగ సార్ చెప్పండి. మీరే మీరు మంచి మనసు మనసు చేసుకుని చెప్పాలి సార్.
తప్పకుండా ఇప్పుడు లిస్టులు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యింది.
సుబ్రహ్మణ్యం గారు
ఒరిజినల్ వాళ్ళు
ఇగో సార్, ఇగోండి, తగిన చర్య తీసుకోవాలి కదండి. అలాగే సార్, మీకు తెలుసు కదా సార్,
డబ్బులు రికవరీ చేయడం ఒక భాగము, వాళ్ళు తీసుకున్నందుకు క్రిమినల్ చర్య రెండో భాగం. ముందు రికవరీ చేసి
ఏదండి చర్య లేదు కదా సార్. వందల కోట్లు దొబ్బేసిన వాళ్ళు మా ముందు కారులో తిరుగుతారండి.
ముందు ఎంక్వైరీ జరిగి
మేము పచ్చగడ్డి కోసుకుని ఏడుతున్నాం సార్.
ఇరవై రోజులు ఇరవై రోజులైంది మనకి మనకి రిపోర్ట్ వచ్చి.
ఎలాగా సార్, చిన్న మనమండి, నా కళ్ళ ముందు. అలాగా సార్, అలాగా సార్, మీ అడిగితే మీకు ఒకరికొకరికి అవకాశం వస్తే అలాగా సార్. చిన్న మనమండి నేను.
కోనసీమ బ్యాంక్ నుంచి కూడా డబ్బులు తెచ్చి ఒక సామాన్య ఒక సీఈఓ ఇంకొకటి చెప్తే అన్ని కోట్లు ఒకే సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఎలా ఇచ్చేస్తారు పెద్ద తలకాయ లేకపోతే? అదొక ప్రశ్న. సరే, మీరు ఎవరెవరి పేరు రాశారో వాళ్ళు మీరు కోర్టులో చేసుకుంటారు. ఈ లక్షలు ఇవన్నీ కూడా రైతుల పేరును మీరు లేదంటున్నారు కాబట్టి మాకు సంతోషం. రైతులు దొంగలు చేయొద్దని చెప్పి మేము కంటిన్యూగా మేము ఇప్పుడు దాకా మేము ఫైట్ చేస్తూ వచ్చాం. సరే, ఈ పద్దెనిమిది నెలలు రైతుల్ని ముద్దాయిలుగా మీరు చేసినందుకు తుతుమంత్రంగా మీటింగ్ పెట్టి మేము అలా చేసేసాం, మీకు పర్వాలేదని ఇప్పుడు దాకా అవమానించిన అవమానం మరి రైతులకు ఏ రకంగా మీరు సంజాయిషి ఇస్తారు? సంబంధం లేని రైతులందరినీ కూడా అసలు లోనే లేని కూడా పేరును కూడా లక్ష రెండు లక్షలు రాసి ఇక్కడ లోటు పంపడం ఏ సంబంధం? ఒకే సంవత్సరంలో ఇన్ని లక్షల మంది మీకు ఇన్సూరెన్స్ చేశారని చెప్పి తీర్మానం చేయడం తీర్మానం చేయడం ఇవన్నీ అన్నీ కూడా ఎంక్వైరీ కూడా ఆడిట్లో ఏ రకంగా ఆడిట్ చేశారు, ప్రతి సంవత్సరం ఏ డాక్యుమెంట్ మీరు పరిశీలించి ఆడిట్ చేశారు, అంటే ప్రతి సంవత్సరం ఆడిట్ జరుగుద్ది, సంవత్సరానికి రెండు సార్లు ఆడిట్ జరుగుద్ది సొసైటీకి. ఈ రెండు సంవత్సరాలు జరిగినప్పుడు కూడా ప్రతి డాక్యుమెంట్ చూసి వెరిఫై చేసి ఆడిట్ చేయాలి. అలాగే మరి ఇంత స్కామ్లో ఇన్ని లక్షల మంది ఇంత ఇంత డబ్బు ఇచ్చి ఏ అకౌంట్ కూడా క్లియర్గా లేకుండా, ఏ డాక్యుమెంట్ లేకుండా ఆడిట్ ఎలా చేశారు? ఆడిట్ ఇందులో ఇన్వాల్వ్ చేయలేదు. అంటే ప్రతి సంవత్సరం ఆడిట్ ఆడిట్ చేసేటప్పుడు ఎవరెవరికి డాక్యుమెంట్ లోనింగ్ ఇచ్చారో అదంతా ఫైల్ అంతా కూడా ఆడిట్ చెక్ చేయాలి. అది మరి ఏమీ చెక్ చేయకుండా ఇన్ని సంవత్సరాలు కూడా ఎలా జరిగిపోతుంది? అది కూడా రైతులలో ఉన్న అనుమానం. రైతులు వెయ్యి మంది వస్తారు, రెండు వేల మంది వస్తారని చెప్పి ఇక్కడ మీరు అనౌన్స్మెంట్ చేశారు. రైతులు ఎందుకు రావట్లేదంటే ఇక్కడ వస్తే బలవంత్ గారు ఏమైనా సంతకం ఏడు మంది ఏం చేసుకుంటారని భయపడి ఏ రైతు రావట్లేదు, అంతే తప్ప ఇంకొక ఉద్దేశం కాదు. ఈ రెండు ఈ ఇరవై నెలల్లో కూడా రైతుల్ని చాలా అవమానించారు ఈ కోఆపరేటివ్ వాళ్ళు. దాని సరైన సందేశం ఇచ్చి ఆ ఈ నూట నాలుగు కోట్లు అసలు సెంట్రల్ బ్యాంకు జిఎం దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా ఉన్నప్పుడు వీళ్ళందరినీ తెప్పించేసి ఒక నూట నాలుగు కింద వాచ్మెన్ అటెండర్ని బుక్ చేయడం అనేది ఎంత ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించి, లేకపోతే దీన్ని ఏసీబీకి ఎంక్వైరీకి ఇచ్చి పూర్తిగా సొసైటీకి అన్యాయం చేయకుండా, రైతులకు అన్యాయం చేయకుండా మళ్ళీ ఈ సొసైటీని ఆ డబ్బు రికవరీ చేసి సొసైటీని నడిపించవలసిందిగా పెద్దలందరినీ మేము కోరుకుంటూ, రైతులకి ఈ రెండు సంవత్సరాలు కూడా డబ్బు కడతానన్నా సొసైటీ వాళ్ళు కట్టినా మేము డాక్యుమెంట్ ఇవ్వలేము. డాక్యుమెంట్ ఇవ్వకుండా ఏ రకంగా రైతు కడతారు డబ్బులు? ఖజానాలోకి వెళ్ళి చెల్లి పెట్టాలి, డాక్యుమెంట్ ఇచ్చేవాలి. కానీ మీరు డబ్బులు కట్టుకుంటే కట్టుకున్న తప్ప మేము క్లియరెన్స్ ఇవ్వమని చెప్పి ఇరవై నెలలు పెట్టి తిప్పుతున్నారు. కాబట్టి ఈ రెండు సంవత్సరాలు కూడా ఈ ఎగస్టేషన్ మాఫీ చేసి రెండు సంవత్సరాలు కూడా రైతులు ఎవరి దగ్గర వడ్డీ కట్టించుకోకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాలు కడతానన్నా కట్టించుకోలేదు కాబట్టి ఈ రెండు సంవత్సరాలు రైతులకి వడ్డీ లేకుండా చూడమని చెప్పి మీ అందరి ద్వారా, మీడియా ద్వారా మేము పెద్దలు తెలియజేస్తూ పూర్తి ఎంక్వైరీ చేసి ఒకటే మేము ఛాలెంజ్ చెప్పాం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి స్పందనలు ఇచ్చాం, కలెక్టర్ గారు డైరెక్ట్గా కలిసాం. చాలాసార్లు మేము పదకొండు పదిహేను సార్లు దీన్ని యుద్ధం చేసుకుంటానే వచ్చాం. ప్రస్తుతానికి ఈ రకంగా నూట నాలుగు కోట్లు రైతుల దగ్గర నుంచి వేరే వాళ్ళు వేస్తారంటున్నారు. వాళ్ళు వీళ్ళు.